Shalom, praise the Lord. అన్య భాషల విషయంలో క్రైస్తవ సమాజంలో కొన్ని శతాబ్దాలుగా భిన్నమైనటువంటి అభిప్రాయాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ భాషల వరము అపోస్తలుల కాలంలోనే ముగిసిపోయింది అని ఒక వర్గం నమ్ముతుంటే, లేదు ఈ భాషల వరము నేటికి కంటిన్యూ అవుతుందని మరో వర్గం బలంగా నమ్ముతుంది. ఇది దేవదూతల భాషలు అని కొందరు అభిప్రాయం అయితే, లేదు ఇది కేవలం అర్థం లేనటువంటి ఉచ్చారణలు మాత్రమే అనేటువంటిది కొందరి విమర్శ. ఇవి వ్యక్తిగత ఆత్మీయ ఎదుగుదలకు తోడ్పడతాయని కొందరు విశ్వసిస్తే, ఇవి కేవలం గందరగోళానికి దారితీసేటువంటి వెర్రి కేకలు అని కొట్టిపారేసేవారు కూడా ఉన్నారు. రెండు ఒక డీటెయిల్డ్ అనాలిసిస్ ఈరోజు మనం చేద్దాం. భాష అంటే ఏంటి అని లోకరీత్యా మనం ఆలోచిస్తే అదొక వ్యవస్థ. అందులో గుర్తులు అంటే సింబల్స్, వ్యాకరణము అంటే గ్రామర్, మరియు ఒక నిర్మాణం అంటే ఒక స్ట్రక్చర్ అంటూ ఉంటుంది. దీన్నే గ్రీక్ భాషలో గ్లాసా అంటారు. అయితే బైబిల్ని మనం లోతుగా అధ్యయనం చేసినట్లయితే ఈ భాష అనేటువంటిది కేవలం మనుషుల మధ్య జరిగేటువంటి కమ్యూనికేషన్ మాత్రమే కాదు అనే విషయం మనకు అర్థమవుతుంది. భాషలకు సంబంధించి లేఖనాల్లో రెండు రకాల మేనిఫెస్టేషన్స్ మనకు కనబడతాయి. మొదటిది వచ్చేసి జెనోగ్లాసీ. ఒక వ్యక్తి తనెన్నడూ నేర్చుకోనటువంటి భాష, తనకు తెలియనటువంటి భాషను అద్భుత రీతిగా ఆత్మ ప్రేరేపణ ద్వారా మాట్లాడడాన్ని జెనోగ్లాసీ అంటారు. దీనికి శ్రేష్టమైనటువంటి ఉదాహరణ అపోస్తలుల కార్యాలు 2వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. పెంతెకోస్తు పండుగ రోజు ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయినటువంటి యూదులంతా కూడా ఒక చోట సమావేశమయ్యారు. వారంతా కూడా వేర్వేరు దేశాల నుండి వేరే వేరే భాషా నేపథ్యాల నుండి వచ్చినటువంటి వారు. ఆ సమయంలో పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి శిష్యులు అన్య భాషల్లో మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పుడు అక్కడ ఉన్నోళ్ళంతా కూడా ఆశ్చర్యపోయి ఒక మాట అన్నారు, వీరు గలిలయలు కాదా? వీరు మన మాతృభాషలో దేవుని గొప్ప కార్యములను వివరించడం మనం ఎలా వింటున్నాం? అంటే నేర్చుకోకుండానే పరభాషలో సువార్తను ప్రకటించడం అనేటువంటిది ఇక్కడ జరిగేటువంటి అద్భుతం. బైబిల్ ప్రకారం ఈ జెనోగ్లాసీ అనేటువంటి ఎక్స్ప్రెషన్ వల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయని మనకు కనబడుతుంది. మొదటిది వచ్చేసి సువార్త వ్యాప్తి అంటే ఎవాంజలిజం. ప్రపంచంలో ఏ ప్రాంతానికైనా వెళ్ళి సువార్త ప్రకటించాలంటే మనం ఆ ప్రాంతీయ భాషను నేర్చుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. కానీ పరిశుద్ధాత్ముడు ఆ భాషను మాట్లాడేటువంటి ఎబిలిటీ సూపర్ న్యాచురల్గా ఆ క్షణంలో ఆ వ్యక్తికి ఇచ్చేస్తాడు. అంటే మన మనస్సులో మన ఓన్ లాంగ్వేజ్లో మనం ఆలోచిస్తున్నప్పటికీ ఆ ఆలోచనలు మన నాలుక మీదకి వచ్చినప్పుడు ఎదుట కూర్చున్న వారు, ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో వారి మాతృభాషలో వారికి అర్థమయ్యే విధంగా మన నోటి ద్వారా వెల్లడవుతాయి. ఇది సువార్త ప్రకటించడానికి ఉండేటువంటి భాషా అడ్డంకులను, లాంగ్వేజ్ బ్యారియర్స్ని తొలగించేస్తుంది. రెండోది వచ్చేసి అవిశ్వాసులకు సూచనగా ఈ జెనోగ్లాసీ అనేటువంటిది పనిచేస్తుంది. నేర్చుకోనటువంటి భాషలో మనం మాట్లాడడం అనేటువంటిది అవిశ్వాసుల దృష్టిని ఆకర్షించడానికి ఒక సూపర్ న్యాచురల్ సైన్గా పనిచేస్తుంది. ఈ విషయం గురించి మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనంలోను, అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 22 వచనాల్లోనూ మనకు కనబడుతుంది.
దేవుడు తన శక్తిని లోకానికి కనబరచడానికి అన్య భాషలను కూడా ఒక సూచక క్రియగా వాడతాడు. ఇప్పుడు మనం చూసిందంతా కూడా ఒక రకమైనటువంటి స్పిరిచువల్ మేనిఫెస్టేషన్. అయితే బైబిల్లో అన్య భాషలు అనేసరికి ఇది ఒకటి మాత్రమే కాదు, మరో స్పష్టమైనటువంటి వ్యక్తీకరణ కూడా బైబిల్లో మనకు కనబడుతుంది. అదే గ్లాసోలాలియా. ఈ గ్లాసోలాలియా అనేటువంటిది భూమి మీద ఉన్నటువంటి ఏ భాష వ్యాకరణంతో కూడా సరిపోదు. ఇది కేవలం ఆత్మ నుండి ఆత్మకు జరిగేటువంటి సంభాషణ కోసం దేవుడు మనకిచ్చేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి భాష. పరిశుద్ధాత్మ వరాలు అపోస్తలులతోనే ఆగిపోయాయని వాదించేవారు దీనికి ఒప్పుకోరు. కానీ పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయంలో మూడు రకాల భాషల వ్యక్తీకరణల గురించి మాట్లాడారు. సాధారణంగా ఈ భూమి మీద ఉనికిలో ఉండేటువంటి భాష అయితే మనుషులు కమ్యూనికేట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అంటే స్పీకర్ మనిషి అయి ఉండాలి, ఆడియన్స్ కూడా మనుషులే అయి ఉండాలి. కానీ 14వ అధ్యాయం 2వ వచనం కానీ మనం చూస్తే, భాషతో మాట్లాడువాడు మనుష్యులతో కాదు దేవుడితో మాట్లాడుతున్నాడు. మనుష్యుడెవడునో గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుతున్నాడు. ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ మనం నోటీస్ చేయాలి. మనం దేవుడితో మాట్లాడడానికి మన మాతృభాష సరిపోతుంది. కానీ పౌలు గారు ఇక్కడ ఒక ఆత్మ ప్రేరేపితమైనటువంటి భాష, స్పిరిట్ ఇన్స్పైర్డ్ లాంగ్వేజ్ గురించి మాట్లాడుతున్నారు. ఈ భాషలో మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి మనుషులతో కాదు దేవుడితో సంభాషిస్తున్నాడు అని పౌలు గారు చెప్తున్నారు. అందుకే మనుషుడు ఎవ్వడునూ గ్రహింపడు అని పౌలు గారు అంత నొక్కి చెప్తున్నారు. ఒకవేళ ఇది వేరే దేశపు భాష అంటే జెనాగ్లాసి అయితే ఆ దేశపు మనుషులైనా సరే ఆ భాషను అర్థం చేసుకోవాలి. కానీ ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే ఈ భాషను ఎవడునూ గ్రహింపడు. Nobody can understand this. రెండో పాయింట్ ఏంటంటే మనకు తెలిసినటువంటి భాష, ఆడియన్స్కి కూడా తెలిసినటువంటి భాషలో మనం మాట్లాడితే వినేవారికి అది క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది. కానీ పౌలు గారు ఇక్కడ చాలా ప్రాముఖ్యమైనటువంటి వ్యత్యాసాన్ని చూపిస్తున్నారు. భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకొనును కానీ ప్రవచించువాడు సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేస్తాడు. అసలు ఒక వ్యక్తి తనకు కూడా అర్థం కానటువంటి భాషలో దేవుడితో మాట్లాడినప్పుడు ఏం జరుగుతుంది? నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును గాని నా మనస్సు ఫలవంతముగా ఉండదు. అంటే ఇక్కడ ప్రార్థన అయితే జరుగుతుంది కానీ ఆ ప్రార్థన నా మనస్సు నుండి జరగట్లేదు కానీ ఆత్మలో నుండి జరుగుతుంది. ఇప్పుడు మనము మనకు తెలిసినటువంటి భాష లైక్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మాట్లాడుతున్నప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామో మనకు తెలుస్తుంది, అంటే మన మనస్సు గ్రహిస్తుంది. కానీ పౌలు గారు ఇక్కడ ఏ భాష గురించి మాట్లాడుతున్నారంటే ఈ భాషలో మాట్లాడినప్పుడు మన మనస్సు ఫలించదు. ఇది మనస్సులో నుండి అంటే మెదడులో నుండి వచ్చేటువంటి భాష కాదు కానీ పరిశుద్ధాత్మ ద్వారా ఆత్మలో నుండి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి భాష అని అర్థమవుతుంది. కాబట్టి ఆ భాషల అర్థమేంటో కూడా మనకు తెలియకపోయినా ఆ భాషల్లో మనం మాట్లాడుతున్నప్పుడు మర్మాలను, స్పిరిచువల్ సీక్రెట్స్ని మనం ఉచ్చరిస్తున్నామంట. దానివల్ల సెల్ఫ్ ఎడిఫికేషన్ అనేటువంటి జరుగుతుంది అని పౌలు గారు అంటున్నారు. చూడండి, నా ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతో కూడా ప్రార్థన చేస్తాను. నా ఆత్మతో పాడతాను, మనసుతో కూడా పాడతాను. ఈ 14వ అధ్యాయాన్ని వర్స్ బై వర్స్ కాసేపట్లో మనం చూద్దాం. అప్పుడు ఈ పాయింట్ కూడా మనం ఖచ్చితంగా కవర్ చేద్దాం. ఇక మూడో విషయానికి వస్తే, భూప్రపంచంలో ఏ భాష అయినా సరే మనకు అర్థం కాకపోతే దానికి ట్రాన్స్లేషన్ అవసరమవుతుంది. కానీ పౌలు గారు ఇక్కడ ఒక వింతైనటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఒకసారి ఆలోచించండి. అన్య భాషలంటే ఈ భూప్రపంచం మీద వేరే భాషలు అంటే జెనాగ్లోసి మాత్రమే అయితే, ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ భాషలో సువార్త ప్రకటించడం మాత్రమే దీని యొక్క ఉద్దేశం అయితే, అసలు అక్కడ అర్థం చెప్పేవారు ఎందుకు ఉండాలి? Why do we need an interpreter when we are already speaking in the language of the audience? ఇంకా విచిత్రం ఏంటంటే, ఆ భాషలో మాట్లాడేటువంటి వ్యక్తి కూడా దాని అర్థం చెప్పేటువంటి శక్తి కోసం కూడా ప్రార్థన చేయాలంట. భాష తెలిసిన వాడికి అనువదించాల్సినటువంటి అవసరం ఉండదు కదా. ఒకవేళ పౌలు గారు చెప్పేటువంటి భాషలు మనుషులు మాట్లాడేటువంటి ఇతర భాషలు మాత్రమే అయితే, ఇంటర్ప్రిటేషన్ విషయంలో పౌలు గారి మాటలకు అర్థమే ఉండదు. It doesn't make any sense. కాబట్టి ఇక్కడ పౌలు గారు మాట్లాడుతుంది మనుషుల మధ్య జరిగేటువంటి మానవ సంభాషణ గురించి ఏమాత్రం కూడా కాదు. ఇది దేవుడితో జరిగేటువంటి దైవికమైన సంభాషణ గురించి. అందుకే ఆ ఆత్మీయ మర్మాలను వివరించడానికి కూడా దేవుని సహాయం అవసరము అని పౌలు గారు నొక్కి చెప్తున్నారు. పాయింట్ ఏంటంటే, మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము భాషల యొక్క నిర్వచనాన్ని కొరింథీయులకు తెలియజేయడం కోసం రాయబడలేదు. ఎందుకంటే అన్య భాషలంటే ఏంటో కొరింథీయులకు ఆల్రెడీ తెలుసు. వాళ్ళు ఆల్రెడీ ఆ గిఫ్ట్లో ఆపరేట్ చేస్తున్నారు. పౌలు గారి ప్రధానమైనటువంటి ఉద్దేశము ఇక్కడ మరొకటి ఉంది. ఈ అధ్యాయంలో ఆయన ప్రవచన వరానికి అన్య భాషకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని హైలైట్ చేస్తూ ఒక కంపారిజన్ని చేస్తున్నారు. సంఘంలో వాక్యాన్ని బోధించేటప్పుడు లేదా ప్రకటించేటప్పుడు ఎవరికీ అర్థం కానటువంటి భాషలో మాట్లాడడం కంటే కూడా అందరికీ అర్థమయ్యే భాషలో దేవుని వాక్యాన్ని వివరించేటువంటి ప్రవచన వరమే భాషల వరం కంటే కూడా శ్రేష్టమైంది అని పౌలు గారి యొక్క ఉద్దేశం. అది కూడా ఎప్పుడు? అన్య భాషలను ఇంటర్ప్రిట్ చేయలేనప్పుడు. ఒకవేళ అన్య భాషలను ఇంటర్ప్రిట్ చేస్తే that is equal to the gift of prophecy. చూడండి, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన మర్మములను ఆసక్తితో ఆపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరమును ఆపేక్షించుడి. ఎందుకు ఈ ప్రవచన వరాన్ని ఆపేక్షించాలి అంటే, పౌలు గారు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఏమంటున్నారంటే, ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుష్యులతో కాదు, దేవుడితో మాట్లాడుతున్నాడు. మనుష్యుడెవడునూ గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుతున్నాడు. క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుష్యులతో మాట్లాడుతున్నాడు. భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకొనును గాని ప్రవచించువాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగజేయును. అంటే కేవలం భాషల్లో మాట్లాడితే మనకు ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఆ భాష ఎవరికీ అర్థం కాదు, దేవుడికి మాత్రమే అర్థం అవుతుంది. కానీ సంఘానికి క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుష్యులతో మాట్లాడుతున్నాడు.
5వ వచనం, మీరందరూ భాషలతో మాట్లాడవలనని కోరుతున్నాను గాని మీరు ప్రవచింపవలనని మరి విశేషముగా కోరుతున్నాను. సంఘము క్షేమాభివృద్ధి పొందు నిమిత్తము భాషలతో మాట్లాడువాడు అర్థము చెప్పితేనే గాని వానికంటే ప్రవచించువాడే శ్రేష్ఠుడు. ఎందుకో మనం ఇందాకే చూసాం. Tongues when interpreted is a higher level of prophecy. 6వ వచనం, సహోదరులారా ఆలోచించుడి, భాషలతో మాట్లాడుచు నేను మీ యొద్దకు వచ్చి సత్యమును బయలుపరచవలెనని అయినను, జ్ఞానోపదేశము చేయవలెనని అయినను, ప్రవచింపవలెనని అయినను, బోధింపవలెనని అయినను మీతో మాట్లాడకపోయిన ఎడల నా వలన మీకేం ప్రయోజనం? అంటే ఇంటర్ప్రిటర్ లేకుండా భాషల్లో జ్ఞానోపదేశం చేయడానికి, బోధించడానికి నేను మీ దగ్గరకు వస్తే పెద్దగా ఉపయోగం ఏమీ లేదు అంటున్నాడు. పిల్లన గ్రోవి గాని వీణ గాని నిర్జీవ వస్తువులు నాదమిచ్చున్నప్పుడు స్వరములతో భేదము కలుగజేయని ఎడల ఊదినదేదో మీటినదేదో ఎలాగు తెలియను? మరియు బూర స్పష్టము కాని ధ్వని ఇచ్చున్నప్పుడు యుద్ధమునకెవడు సిద్ధపడును? అలాగే మీరు స్పష్టమైన మాటలు నాలుకతో పలికితేనే గాని పలికింది ఎలాగు తెలియను? మీరు గాలితో మాట్లాడుతున్నట్లు ఉందురు. లోకమందు ఎన్నో విధములగు భాషలున్నను వాటిలో ఒకటైనను స్పష్టము కానిదై ఉండదు. ఇక్కడ కూడా పౌలు గారు అదే విషయాన్ని నొక్కి చెప్తున్నారు. ఇంటర్ప్రిటర్ లేకుండా భాషల్లో బోధించడం వల్ల ఎలాంటి స్పష్టత రాదు. ఎందుకంటే భూప్రపంచంలోని ఏ భాష అయినా సరే స్పష్టమైనదే, కానీ మీరు మాట్లాడుతున్న భాష స్పష్టమైనది కాదు. దీనికి ప్రపంచంలోని ఏ వ్యాకరణము కూడా సరిపోదు. కాబట్టి మాటల అర్థము నాకు తెలియకుండిన ఎడల మాట్లాడువానికి నేను పరదేశిగా ఉందును, మాటలాడువాడు నాకు పరదేశిగా ఉండును. మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తము అవి మీకు విస్తరించున్నట్లు ప్రయత్నము చేయుడి. భాషతో మాట్లాడువాడు అర్థము చెప్పు శక్తి కలుగుటకై ప్రార్థించవలెను. అదనమాట పాయింట్. నేను భాషతో ప్రార్థన చేసిన ఎడల నా ఆత్మ ప్రార్థన చేయును గాని నా మనస్సు ఫలవంతంగా ఉండదు. అంటే నేను ఈ సూపర్ న్యాచురల్ లాంగ్వేజ్లో నేను ప్రార్థన చేసినప్పుడు నా మనస్సుకు కూడా అర్థం కాదంట. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనస్సుతోనూ ప్రార్థన చేస్తాను. ఆత్మతోనూ పాడుదును, మనస్సుతోనూ పాడుదును. ఆత్మతో ప్రార్థన చేయడం అంటే పరిశుద్ధాత్ముడు మనకిచ్చేటువంటి ఉచ్చారణలు పలకడం. మనస్సుతో ప్రార్థన చేయడం అంటే ఆ ఉచ్చారణల అర్థాన్ని కూడా పొందుకొని అర్థమయ్యే భాషలో కూడా ప్రార్థన చేయడం అని. ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనస్సుతో ప్రార్థన చేస్తాను అంటే దాని అర్థం ఇదన్నమాట. 16వ వచనం, లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశం పొందినవాడు నీవు చెప్పు దానిని గ్రహింపలేడు గనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమేన్ అని వాడెలాగు పలుకును? నీవైతే బాగుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నావు గాని ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. ఎందుకంటే వాడికి అర్థం కాలేదు కాబట్టి. నేను మీ అందరికంటే ఎక్కువగా భాషల్లో మాట్లాడుతున్నాను, అందుకు దేవుణ్ణి స్తుతించెదను. ఇదొక హ్యూమన్ లాంగ్వేజే అనుకుంటే అందరికంటే ఎక్కువ మాట్లాడడం అనే పోలికెందుకు? ఒక్కసారి మనం ఆలోచించాలి. హ్యూమన్ కమ్యూనికేషన్ మాత్రమే సోల్ పర్పస్ అయితే అందరికంటే ఎక్కువగా నేను భాషల్లో మాట్లాడుతున్నాను అని పౌలు గారు చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి? నీడ్లెస్. Next verse. అయినను సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగుటకై నా మనస్సుతో 5 మాటలు పలుకుట మేలు. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి. బుద్ధి విషయమై పెద్దవారలై ఉండుడి. అన్యభాషలు మాట్లాడు జనుల ద్వారాను పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదును, అప్పటికైనను వారు నా మాట వినకపోదురు అని ప్రభువు చెప్పుచున్నాడని ధర్మశాస్త్రంలో రాయబడింది. కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు, అవిశ్వాసులకే సూచన అయ్యున్నవి. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో జరిగినట్లుగా ఒక విశ్వాసి తనకు తెలిసిన భాషను, అంటే పరాయి భాషను ఎవరో తెలియని వ్యక్తి అద్భుత రీతిగా మాట్లాడడం విన్నప్పుడు అది దేవుని శక్తికి ఒక గొప్ప సూచనగా, అంటే ఒక సైన్గా మారుతుంది. కానీ ఇక్కడ 21వ వచనం చూస్తే ఈ కాంటెక్స్ట్ ఏంటంటే, పాత నిబంధనలో ఇశ్రాయేలీయులు దేవుని మాట విననప్పుడు ఆయన పరాయి దేశస్థులు అంటే అష్షూరీయుల భాష ద్వారా వారితో మాట్లాడారు. అంటే అర్థం కాని భాషలు వినబడడం అనేది వారు దేవునికి దూరమయ్యారు అని చెప్పి ఒక తీర్పుకు సూచన అన్నమాట. అదేవిధంగా సంఘంలో అర్థం లేకుండా అన్య భాషలు వాడితే అది అవిశ్వాసులకు తీర్పుగా మారుతుంది. అంటే నమ్మనటువంటి అవిశ్వాసులైనటువంటి యూదులకు తీర్పుగా మారుతుందే తప్ప వారికి రక్షణ సందేశాన్ని అందించదు అని అర్థం. ప్రవచించుట అవిశ్వాసులకు కాదు, విశ్వాసులకే సూచన అయ్యున్నది. సంఘమంతయు ఏకమై కూడి అందరూ భాషలతో మాట్లాడుతుండగా ఉపదేశము పొందని వారైనను అవిశ్వాసులైనను లోపలికొచ్చిన ఎడల మీరు వెర్రి మాటలు మాట్లాడుతున్నారని అనుకుందురు కదా. అయితే అందరూ ప్రవచించుచుండగా అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చిన ఎడల అందరి బోధన వలన తాను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును. అప్పుడతని హృదయ రహస్యములు బయలుపడును. ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రచురము చేయుచు అతడు సాగిలపడి దేవునికి నమస్కారము చేయును. సహోదరులారా, ఇప్పుడు మీలో ఏం జరుగుతుంది? మీరు కూడి వచ్చినప్పుడు ఒకడు ఒక కీర్తన పాడాలని, మరి ఒకడు బోధింపవలననున్నాడు, మరి ఒకడు తనకు బయలుపరచబడిన ప్రకటన చేయవలననున్నాడు, మరి ఒకడు భాషతో మాట్లాడవలననున్నాడు, మరి ఒకడు అర్థము చెప్పవలననున్నాడు. సరే, సమస్తము క్షేమాభివృద్ధి కలుగటకై జరగనివ్వండి. భాషతో ఎవడైనాను మాట్లాడితే ఇద్దరు, అవసరమైన ఎడల ముగ్గురికి మించకుండా వంతుల చొప్పున మాట్లాడవలను. ఒకడు అర్థం చెప్పవలను. అర్థం చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెను, తనతో దేవునితో మాట్లాడుకోవచ్చును.
This is a very crucial point. భాషకు అర్థం చెప్పేవారు లేనప్పుడు ఆ భాషలో బోధించకుండా తనతోనూ దేవునితోనూ మాట్లాడుకోవచ్చు అంటున్నారు. అంతేగాని సంఘములో భాషల్లో మాట్లాడకూడదని కాదు, భాషల్లో ఉపదేశం చేయకూడదు అని. ఎప్పుడు? ఇంటర్ప్రిటర్ లేనప్పుడు. ప్రవక్తలు ఇద్దరు ముగ్గురు మాట్లాడొచ్చును, తక్కిన వారు వివేచింపవలెను. అయితే కూర్చున్న మరి ఒకనికి ఏదైనను బయలుపరచబడిన ఎడల మొదటివాడు మౌనముగా ఉండవలెను. అందరూ నేర్చుకొనుటకును అందరూ హెచ్చరిక పొందినట్లును మీరందరూ ఒకని తర్వాత ఒకడు ప్రవచించవచ్చును. అంటే ఇక్కడ ఒక ఆర్డర్ని మెయింటైన్ చేయండి అని పౌలు గారు అంటున్నారు, అంతే. మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి. అలాగే పరిశుద్ధులు సంఘములన్నింటిలో దేవుడు సమాధానమునకు కర్తయే గాని అల్లరికి కర్తగాడు. దేవుడు సమాధానానికి మాత్రమే కర్త గాని అల్లరికి కర్త కాదు అని ఈ కాంటెక్స్ట్లో పౌలు గారు అంటున్నారు. ఒకరి తర్వాత ఒకరు మాట్లాడకుండా గందరగోళం చేయడాన్నే పౌలు గారు అల్లరి అన్నాడు తప్ప ఆత్మ అనుగ్రహించేటువంటి భాషను మాట్లాడడాన్ని కాదు. రైట్. సో అది ఇవాల్టి మన అంశం. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Praise the Lord.